హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
హాయ్ అండి.
బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసాను. కేవలం చిన్న వీడియోనే, అస్సలు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారంటే మంచి మ్యాటర్ మిస్ అయిపోతారు. ఎక్కువ పెట్టనులేండి, ఓన్లీ 10 minutes లోపే పెడతాను. ఏం లేదండి, మనకి ఇప్పుడు మనది బిజినెస్ చేస్తున్నాం కదా, ఈ పికెల్ బిజినెస్
ఈ ఆర్డర్లు దగ్గర పడుతుంది.
1000 ఆర్డర్లు మనకి కంప్లీట్ అవుతున్న
కంప్లీట్ అయ్యాక పెడదాం అనుకున్నామండి అసలు యాక్చువల్గా. కాకపోతే మనకి క్రిస్మస్ ఉంది కదా పండగ అని చెప్పి
కొత్త సంవత్సరంలో కూడా అడుగు పెట్టబోతున్న సందర్భంగా మనం ఈలోపు కంప్లీట్ అయిపోద్ది ఆ 1000 ఆర్డర్లు కూడా. 1000 ఆర్డర్లు కంప్లీట్ అవుతున్న సందర్భంగా ఇప్పుడు మనం బిజినెస్ ఏదైతే రన్ చేస్తున్నామో డ్రై ఫిష్, అట్లాగే మనది veg pickles, non veg pickles, కారం ఇవన్నీ అయితే మన దగ్గర ఉన్నాయి కదండి. మనం ఏమైతే చేస్తున్నామో వాటిలన్నిట్లు రేట్లు కూడా మార్పులు జరిగినాయి అన్నమాట. ఈ కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్న సందర్భంగా, అలాగే 1000 ఆర్డర్స్ కంప్లీట్ అవుతున్న సందర్భంగా, అలాగే మా పండుగ క్రిస్మస్ సందర్భంగా ఏదైనా అనుకోండి, మీరు ఏదన్నా తీసుకోండి పర్లేదు. ఆ సందర్భంగా రేట్లు అనేది మార్చడం అయింది. దయచేసి పొరపాటు పడబాకండి, పెంచట్లేదండి, చాలా తగ్గిస్తున్నాం మనం. మన రేట్లన్నీ కూడా చాలా తగ్గిస్తున్నాం విత్ ఫ్రీ షిప్పింగ్. ఇదివరకు కేజీ పై ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాం కదా, ఇప్పుడు హాఫ్ కేజీ అయినా సరే ఫ్రీ షిప్పింగ్, పైగా రేట్లు కూడా తగ్గించడం అయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకు తగ్గించాము ఏంటి అంటే మీకు మన కస్టమర్స్ అందరికీ కూడా చాలా మందికి తెలుసండి. మేము స్టార్టింగ్లో ఏవైతే పెట్టామో రేట్లు, తర్వాత మేము తగ్గించుకుంటూ వచ్చేసాము అవి కూడా. ఎందుకంటే మాకు అప్పుడు తెలియదు కాబట్టి మామూలుగా అయినా కూడా వేరే వాళ్ళకంటే కూడా మేము డౌన్ పెట్టినప్పటికీ మనకి ఇందులో ఎంత ప్రాఫిట్ ఉండిద్ది అంటే ఒక రీజనబుల్గా పెట్టుకోవచ్చు ప్రాఫిట్, మరి ఎక్కువ పెట్టుకోకూడదు. దాని ప్రకారంగా మేము తగ్గించుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఇంకా ఎక్కువ తగ్గించాము. మీరైతే మన ఛానల్ని అదే మన ఇప్పుడు వాట్సాప్లోకి ఒకసారి వచ్చి మీరు మెసేజ్ పెట్టేస్తే ఆ రేట్లన్నీ కూడా మీకు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇంతవరకు కూడా మరి ఎవరైనా సరే చూపించారో లేదో నాకైతే తెలియదు, కానీ యూట్యూబ్లో మనమైతే నేను ఇప్పుడు రేట్లు కూడా మీకు ఒక చిన్న ఫోటో అనేది వేస్తాను, ఒక 5 seconds పెడతాను, చూసుకోండి. ఓకేనా?
రేట్లు అయితే భారీగానే తగ్గినాయండి బాగా. 100 రూపాయల దగ్గర నుంచి 400 దాకా తగ్గించాం ఒక్కొక్క పికిల్కి.
అంటే ఒక్కొక్క పికిల్ కాదండి, ఒక్కొక్క పికిల్ కాదు, దానికి ఉండే వేరియేషను, దానికి వచ్చే ప్రాఫిట్ని బట్టి మేము తగ్గించేసాం అనమాట.
ఒక్కో బట్టి
అంటే ఏదైనా కానీ అన్యాయంగా అది ఎక్కువ చూసుకోకూడదు కదండి, మన కష్టానికి తగ్గట్టు చూసుకుంటే చాలు. అందుకనే రేట్లు కూడా బాగా తగ్గించడం జరిగింది. మీరు ఒక్కసారి కనుక విజిట్ చేశారంటే కనుక ఖచ్చితంగా మీకు అద్దరిపోతారనమాట రేట్స్కి. చక్కగా మనకైతే ఇప్పుడు మీరు చూస్తున్నారు మన బిజినెస్ అస్సలు ఖాళీ ఉండడం లేదు, మంచి ఆర్డర్స్ అయితే చేస్తున్నారు. మేము అంటే మాకున్న ఛానల్కి మనకున్న సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది అండి. అంటే మిగతా చేసే వాళ్ళందరికీ కూడా 1 lakh, 2 lakh, 3 lakh, 1 million subscribers ఉన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. అయినా కూడా చిన్నదైనప్పటికీ కూడా ఒక 17-18 వేల మంది సబ్స్క్రైబర్లు అయినప్పటికీ కూడా మనకు ఆర్డర్స్ ఫుల్గా వచ్చినాయి. అది మీరందరూ కూడా నా మీద పెట్టుకున్న నమ్మకం అది వృధాగా పోలేదండి. నాకైతే మంచి ఆర్డర్స్ ఇచ్చారు, మంచిగా నాది రన్ అయింది. యూట్యూబ్ ఛానల్ కూడా బాగా ఆదరిస్తున్నారు. చాలా అండి, చాలా అంటే చాలా thanks అండి. అంటే మీ అందరూ నాకు ఏదో రకంగా చేస్తున్నారు, అంటే మీరందరూ అంత ప్రేమ చూపిస్తున్నారు. అలాంటప్పుడు మేము కూడా ఏదో రకంగా చేయాలి కదా, అందుకనేనండి రేట్లు తగ్గించాము. మీరు మరోలా అనుకోకండి, చాలా మంది వేరే ఉంటారు కదండి, అనేవాళ్ళు ఉంటారు కదా, మరోలా అనుకోకండి వీళ్ళకి అంటే ఎంత తగ్గించారంటే ఇంకెంతో మిగిలిపోతుందని, అట్లా ఏమి ఉండదండి. మనకి
ప్రాఫిట్ అంటే మేము బాగా తక్కువ వేసుకొని మార్జిన్
బాగా తక్కువ, బాగా అంటే బాగా తక్కువ. వేరే పికిల్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తే తెలిసిద్ది, తెలిసిద్ది.
మీరు అందరూ కూడా కంపేర్ చేసుకోవచ్చు రేట్లు.
నేను యూట్యూబ్లో కూడా పెట్టేస్తాను ప్రైజ్ లిస్ట్, మామూలుగా
బ్యాడ్ కామెంట్స్ పెట్టినా పర్లేదు. మీరు
పెట్టేసుకోండి, ఏమీ పర్లేదు. ఇంకా ఎందుకంటే ఇంకా సోషల్ మీడియాలోకి వచ్చాక ఇంకా అన్నీ ఫేస్ చేయాలి, ఇంకా తప్పదండి. ఇంకా రేట్లు కూడా చాలా అంటే చాలా రీజనబుల్. ఎవరైనా
చికెన్ పచ్చడి చాలా బాగుందమ్మా, ఫ్లేవర్ మార్చినట్టుంది,
ఫ్లేవర్ మార్చామండి. అంటే నేను ఎన్ని రోజులు దాని మీద చేసిన తర్వాత ఈరోజు బయటికి ఇచ్చామన్నమాట పచ్చడి. ఇప్పుడు మా ఆయన అదే వేసుకుని తింటున్నారు. అంటే
ఎక్సలెంట్ ఉంది.
కాదు, అంటే మామూలుగా తిన్న పచ్చడి
ఆ పచ్చడి మీద ఇంకా ఇది టేస్ట్ ఇంకా
ఫ్లేవర్ మారింది, టేస్ట్ మారింది, మొక్క
బాగుంది.
అది ఫ్రెండ్స్ అనమాట. చికెన్ పికిల్ అంటే నేను కొత్తగా చేశాను అనమాట. కొత్త అంటే కొన్ని వేరేవి యాడ్ చేసి, అంటే మన దగ్గర ఉన్న పికిల్స్ కొంచెం డిఫరెంట్ టేస్ట్ మారాలి కదా, అందుకని చెప్పి నేను కొంచెం డిఫరెంట్గా చేశాను అనమాట. అసలు అద్దరిపోయింది. నా చిన్ని బాబు అయితే రోజు తినేస్తున్నాడు అసలు అది పచ్చడి, అంత ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అనేది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మరి ఆ టేస్ట్ అనేది మీరు కూడా చూడాలి అంటే కనుక ఖచ్చితంగా ఆర్డర్ పెట్టేసుకోండి చికెన్ పికిల్. ఇప్పుడు నెక్స్ట్ గోంగూర బోటినా, గోంగూర బోటి ఫ్రెండ్స్ మన దగ్గర గోంగూర బోటి, గోంగూర తక్కువ బోటి ఎక్కువ ఉండిద్ది.
గోంగూర బోటి కొంచెం తీసుకున్నాయి ప్రయత్నం చేయండి.
ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, అసలు ఆ టేస్ట్ మీరు మిస్ అయిపోతారండి. మన దగ్గర ఉన్న పికిల్స్లో the best అంటే ఆ పులుపుదనం అనేది, గోంగూర ఫ్లేవరు ఆ బోటి ఫ్లేవర్ రెండు మిక్స్ అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్. నాకు చాలా మంది మెసేజ్లు పెడుతూ ఉంటారు, ఇవాళ కూడా పెట్టారు, మీ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాము, మీరు పెట్టే పచ్చళ్ళు కానీ అసలు భలే ఉంటున్నాయండి, అసలు చాలా జెన్యున్గా చేస్తున్నారు, ఉన్నది ఉన్నట్టు చెప్తారు, మాకు ఇట్లా ప్రాఫిట్ కొంచెం ఎక్కువ వస్తుంది, ఇట్లా తగ్గించేస్తామని చెప్తున్నారు, మీరు అట్లా చాలా జెన్యున్గా ఉంటారు అని చెప్పేసి చాలా మంది అన్నారండి. అసలు ఎందుకండి మా కష్టానికి తగ్గిన ఫలితం ఉంటే చాలు, మనకు ఎక్కువ ఏం అవసరం లేదు. అంటే ఏదన్నా ఇప్పుడు ఇది ఒక జాబ్ లాంటిదే మాకు. ఇప్పుడు నేను మా ఆయన దేవి చేస్తాం అనమాట. మా ముగ్గురికి ఇప్పుడు మనం ఏదైతే వర్క్ చేస్తామో దానికి కొత్తగా జీతం అనేది వస్తుంది కదా, అలా వస్తే చాలు అనమాట. ఇంకా అందుకని చెప్పి ఈ క్రిస్మస్ సందర్భంగా, న్యూ ఇయర్ అదే కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా 1000 ఆర్డర్లు, అది మా మీద నమ్మకం ఇచ్చి మీరు ఇంత ఫాస్ట్గా మాకు 1000 ఆర్డర్లు ఇచ్చిన సందర్భంగా ఇంకా తగ్గించడం అయితే అయింది. మన దగ్గర లిస్టు చెప్పేస్తాను నేను ఏమేమి పికిల్స్ ఉన్నాయో. చికెన్ బోన్లెస్ అండి. మళ్ళీ మటన్ మాత్రం బోన్లెస్, బోన్ లేదు మన దగ్గర, మటన్ బోన్లెస్ అనమాట. ఇంకేంటంటే పీతలు, బోటి గోంగూర, కొరమేను, రొయ్యలు గోంగూర, గోంగూర చికెన్, నాటుకోడి అనమాట. ఇవన్నీ కూడా బీభత్సంగా రేట్లు తగ్గించేసామండి. అంటే చికెన్కి అంటే కొంచెమే తగ్గింది, అంటే దాన్ని ఇంకా అంతే ఉంటుంది. మిగిలిన దానికైతే బాగానే తగ్గింది. ఇప్పుడు ఈయన అన్నారు కదండి 300 నుంచి 400 తగ్గించామని చెప్పేసి బాగా తగ్గించామన్నమాట. అదనమాట. ఒకసారి మీరు వెళ్ళి చూసేయండి. కారం కూడా ఫ్రెండ్స్, అబ్బా ఇవాళ వెళ్ళిందండి కారం. ఈరోజు ఇచ్చాము అసలు ఆర్డర్స్, బేభత్సంగా వచ్చింది ఆర్డర్ మాత్రం కారం. ఎందుకంటే అంత నచ్చేసింది జనాలకి, మన కారం అనేది జనాల్లోకి వెళ్ళిపోయింది, ఆ టేస్ట్ అనేది నచ్చేసింది అనమాట. ఇంటర్నేషనల్ ఆర్డర్స్ కూడా మనకి బాగా వస్తున్నాయి అసలు. ఇంకా నేనే ఈ క్రిస్మస్ కదా, ఈ వారం వచ్చే వారం మాకు క్రిస్మస్ న్యూ ఇయర్ ఉంటుంది కదండి, ఈ టెన్షన్స్ ఏమీ పెట్టుకోవద్దని నేను ఎక్కువ చెప్పేస్తున్నా. కొంచెం లేట్ అయిద్దని ఎక్కువ ఆర్డర్స్ పెట్టుకోదలుచుకోలేదనమాట, చెప్పేశాను అనమాట. అంటే నేను ఆర్డర్స్ తీసుకుంటున్నా, కాకపోతే అంత టెన్షన్ తీసుకోకుండా కొంచెం కొంచెంగా చేసి ఇచ్చేస్తున్నాం అనమాట. మీ అందరు కూడా ఎవరు ఏమీ డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా నేను ఇప్పుడు మనకు కొత్త కాబట్టి మనకు అప్పుడు పనిసులు తెలియలా, ఇప్పుడు అలవాటైంది కాబట్టి మాకు పనిసులు తెలిసిపోయింది అనమాట. ఇంకా ఎంత అయినా సరే మేము ముగ్గురు ఈజీగా చేసేసుకోగలుగుతున్నాము. మీకు కావాల్సిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఆర్డర్ చేయండి. మన కొత్త రకం చికెన్ పికిల్ మాత్రం ఆ టేస్ట్ ఎట్లా డిఫరెంట్ మారిందో అది కూడా మీరు చూసండి. బోటి గోంగూర ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సైలెంట్ తినేస్తాం
నువ్వు మాట్లాడుతున్నావు కదా అని నేను చెప్పలా, ఇంకా అయిపోయింది కూడా తినేసి.
ఫ్రెండ్స్. ఏదో అంటే ఎట్లాగా చెప్తున్నాం కదా మీ ముందు ఆయన అన్నం పెట్టుకొని, ఇదేమి స్క్రిప్ట్ కాదు, మిమ్మల్ని ఎవరిని నమ్మించడానికి కూడా రెండు కాదు.
నాకు ఆకలేస్తుంది, అన్నం తినేస్తానంటే ఏమి చిన్న వీడియో చేద్దాం, నేను తింటా ఉంటాలే నువ్వు చేసుకో.
ఆయన అన్నం ముందే పెట్టేసుకున్నారు. నేను చిన్న వీడియో చేయాలంటే ఇంకా సరేలే తింటున్నారు కదా, మళ్ళీ టైం 10 అయిపోయింది నైటు, మళ్ళీ ఆయన తిన్నాక మళ్ళీ చేయాలంటే చాలా టైం పట్టేసింది. ఇంకా అందుకనే నేను పక్కన కూర్చొని ఇంకా నేను చెప్పేస్తున్నాను అనమాట. అదండి విషయం. ఇంకా బాగా భారీగా రేట్లు తగ్గించిన SANJU RAJ non veg pickles అండి. ఓకేనా? ఖచ్చితంగా మనకైతే వచ్చేయండి, ఆర్డర్ పెట్టుకోండి. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేస్తే చాలా మందికి వెళ్ళిద్ది, చాలా మందికి షేర్ అయిద్ది. మనకు మంచి మంచి ఆర్డర్స్ ఇవ్వడానికి మీరు కూడా నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఖచ్చితంగా.
Dry fish,
ఏమన్నా
dry fish.
లోడి చెప్తున్నాడు. డ్రై ఫిషెస్ కూడా అన్ని మన దగ్గర మంచి మంచి క్వాలిటీ ఉన్నాయండి. మంచి ఎప్పటికప్పుడు బోట్ల దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చేస్తూ ఉంటాము. మంచి క్వాలిటీ అయితే మేము ఇస్తాం. అది బాగుంది అంటేనే నేను ఇస్తానండి, లేకపోతే ఇవ్వను, ఖచ్చితంగా చెప్తున్నా. అది మాత్రం చెప్తున్నా. నేను మొన్న పండుగ వరకను ఏంటిది వంకాయ పండు వరకు వండాను. ఆ రోజు ఎరక్కొట్టేసింది, అసలు ఎరక్కొట్టేసింది. ఆ వీడియో పెట్టంగానే పిచ్చ పిచ్చగా వెళ్ళిపోయింది పండుగ వరకు అయితే. తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి రివ్యూస్ ఇచ్చారండి. అదనమాట. బాగుంది అంటే ఖచ్చితంగా నేను మీకు వీడియో కూడా పెడతా. చాలా మంది అడుగుతున్నారు వీడియో పెట్టమని, సంజు గారు ఇది అట్లా అది అట్లా ఇది అట్లా అని. అట్లాగే మన దగ్గర వట్టి తునకలు కూడా ఉన్నాయండి. వట్టి తునకలు కూడా బాగా ఆర్డర్ చేసుకుంటున్నారు అసలు చాలా మంది. బాగున్నాయండి సంజు గారు కర్రీ చేసుకుంటే. అంటే ఏదైనా తెలియని వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా ఇది పెట్టంగానే కొత్త ఐటమ్ అయినా ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటున్నారంటే సంజు గారు ఏమో అనుకున్నామండి ఇది బాగుందండి టేస్ట్ అని చెప్పి అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువ ల్యాక్ చేయాలనుకోవట్లేదు. అదండి విషయం. మీరు ఒక్కసారి అయితే నా వాట్సాప్ అయితే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తాము, అలాగే మన ప్రైస్ లిస్ట్ కూడా ఇచ్చేస్తాం అనమాట. మీరైతే ఒకసారి వాట్సాప్లోకి వచ్చేసి ఇంకా మీకు ఏం కావాలో ఆర్డర్ ఖచ్చితంగా బుక్ చేసేసుకోండి. బాగా తగ్గించేసాము రేట్లు, నేను ముందే చెప్తున్నా, బాగా 300-400 తగ్గించానని చెప్పేసి ఎక్కువ మంది చికెన్ లవర్స్ ఉంటారు, రాగానే వాళ్ళు చూస్తారు ఇదివరకు తీసుకున్న దానికి ఇప్పుడు దానికి మాత్రం కొంచెమే తగ్గించా, కొంచెమే ముందులండి ఓపెన్గా చెప్పేస్తా, ఒక 100 తగ్గించా దానికి ముందే చెప్తున్నా. మళ్ళీ ఎట్లా చెప్పారు ఎట్లా చేశారు అని అంటారు, అంటే మాకు పడేదాన్ని బట్టి తగ్గించుకుంటూ వచ్చామన్నమాట. అది మీరైతే ఇంకా వాట్సాప్కి అయితే వచ్చేసండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకి మీరు ఫోన్ అన్నా చేయండి, మెసేజ్ అన్న ఎక్కువ మెసేజ్ చేయండి ప్లీజ్. ఫోన్ చేయడం కొంచెం తక్కువ, ఇంకా కాదు కూడదు ఇంకా మాట్లాడాల్సిందే అంటే కొంచెం డీటెయిల్స్ ఏదైనా తెలుసుకోవాలంటే ఇక మాట్లాడాల్సిందే అన్న వాళ్ళైతే దయచేసి అలాంటి వాళ్ళు అయితే ఫోన్ చేయండి. లేదు పర్లేదండి చాట్ చేసే వాళ్ళు చాట్ చేయండి. ఎందుకంటే కొంతమంది బాగా విసిగిస్తున్నారండి, పని ఉందని చెప్పినా సరే కావాలని ఏంటంటే అట్లా మాట్లాడతారు, మాట్లాడాలి కదా మీరు అంటున్నారు. అందుకనే అర్థం చేసుకోండి కొంచెం. మరి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకి అయితే మీరు ఆర్డర్ చేసేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. మరి ఇవాళకి ఇదైతే వీడియో ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు, ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.
బాయ్.